హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari eight three one five vlogs. ఈ వీడియోలో నేను కడప ఎర్రకారం దోశ చేసి చూపిస్తున్నాను. దానికోసం ఒక రెండు ఆనియన్స్, ఒక ఎనిమిది తొమ్మిది ఎండుమిర్చి తీసుకున్నాను. తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు తెల్లగడ్డ పాయలు తీసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. నేను చాలా తక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను చింతపండు, ఎక్కువ పులుపు ఫ్లేవర్ అనేది కనిపించకుండా ఉండడం కోసము. ఇప్పుడు ఆనియన్స్ని మనం కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగానే కట్ చేసుకోవాలి, చిన్నగా ఏం అవసరం లేదు, ఎందుకంటే మిక్సీకి వేసుకుంటాం కాబట్టి. ఆనియన్స్ కట్ చేసుకొని రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని మనం మిక్సీలో కారం తయారు చేసుకోవాలి. ఈ కారంలో కొంచెం ఎక్కువగానే ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఎక్కువ కారంగానే ఉంటుంది. రాయలసీమలో ఎక్కువగా కడప డిస్టిక్లో ఈ ఎర్రకారం అనేది ఎక్కువ తింటారండి. ఇడ్లీ అయినా దోశ అయినా ఏ టిఫిన్ అయినా కానివ్వండి, మనకి ఎన్ని చట్నీలు చేసుకున్నా ఎన్ని వెరైటీలు చేసుకున్నా కారం అనేది కంపల్సరీ ఉండాలన్నట్టు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. మిక్సీ జార్లోకి ఆనియన్స్, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, మనకు ఎంత అయితే సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల కారం ఇంకా సరిపోదు మాకు, ఇంకా ఎక్కువ స్పైసీగా ఉండాలనుకుంటే ఎనిమిది కాకోకుండా ఒక పది పన్నెండు ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ రాసుకొని ప్యాన్ హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. తర్వాత నార్మల్ దోశ పిండితోనే దోశ వేసేసుకోవాలి. దోశని మనం రెండు వైపులా బాగా కాల్చుకోవాలి ఆయిల్ వేసుకొని. రెండు వైపులా కాలిన తర్వాత మనము కారం అనేది యాడ్ చే మనము ఎగ్ దోశ వేసుకున్నప్పుడు కూడా దానిపైన ఈ కారం యాడ్ చేసుకొని ఎగ్ కారం దోశ లాగా కూడా వేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలా ప్లెయిన్ కారం దోశ కూడా వేసుకొని తినొచ్చు. మనం దోశని రెండు పక్కల కాల్చుకోవాలి. ఫస్ట్ కాల్చుకున్న తర్వాత దానిపైన కారం అనేది యాడ్ చేసుకోవాలి, బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పి ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే కారం అనేది మాడిపోయి మాడి వాసన వస్తుంది కాబట్టి. ఓకే, జస్ట్ అలా ఫ్లిప్ చేసి కొన్ని సెకండ్స్ మాత్రం పెట్టి ఇంకా తీసేసుకోవడమే, అంతే. స్పైసీ స్పై కారం దోశ అనేది రెడీ అయిపోతుందండి. నేను చూపించిన ఈ కడప ఎర్రగడ్డ కారం అలాగే ఎర్రగడ్డ కారం దోశ అనే రెసిపీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.